హాయ్ అన్న, అందరికి నమస్తే. మా కల్లా అయితే వాన స్టార్ట్ అయిందన్న. ఇంకా ఉగాది 4-5 దినాలు నాగానే వాన స్టార్ట్ అయింది. మా కల్లా అయితే ఉరుములు మెరుపులు కొడుతుంది. ఒక్కొక్క సంవత్సరం అయితే ముందరంగానే రాదు వాన అయితే. ఈ వాన పడితే కానీ మనకు కానీ మేలన్న, భూమి అనేది కొంచెం చల్లబడుతుంది. వాన అయితే చిన్న చిన్న చినుకులు రాలుతున్నాయి ముందరంగానే. మీకల్లా పడుతుంది లేదో కామెంట్ చేయండి అన్న. మా కల్లా అయితే ఫుల్ వర్షాలు స్టార్ట్ అవుతున్నాయి. ఇంకా చినుకులు అయితే పడుతున్నాయి చూడండి అన్న మీరే. అన్న, ఎవరైనా కానీ రైతన్నలు అయితే కొంచెం ముందరంగానే జాగ్రత్తగా ఇంటికి పోండి అన్న. ఎందుకంటే ముందర వానలే మెరుపులు ఉరుములు ఉంటావన్నమాట. ఉరుములు అయితే ఎట్లా మెరుస్తున్నాయి చూడండి అన్న, ఉరుములు మెరుపులు. రైతన్నలు అయితే కొంచెం పొద్దుగాలగే ఇంటికి పోండి అన్న. రైతన్నలు అయితే జాగ్రత్త పడండి అన్న ఎవరైనా కానీ రైతన్నలు అయితే. ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, లైక్ కొట్టండి.